ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటి నుంచో అందరం కూడా ఎదురు చూస్తున్నాం కదా, దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు, ఇక ఒంటరి మహిళలకు అదేవిధంగా వృద్ధులకు నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి అందిస్తారని చెప్పేసి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయితే గడిచిపోయింది. దాదాపు పదిహేను నెలల సమయం అయితే తీసుకుంది. ఇందుకు సంబంధించి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మంత్రి సీతక్క కీలక అప్డేట్ తీసుకురావడం జరిగిందండి. ఎప్పటి నుంచి మన అకౌంట్లో డబ్బులు అనేది జమ కాబోతుంది, ఏ తేదీ నుండి డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతుంది, ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి చాలా మంది దరఖాస్తులు కూడా తీసుకున్నారు. కొంతమంది దరఖాస్తు చేసుకున్నారు అనమాట ప్రజాపాలనలో. వారికి ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. వీళ్ళకి సంబంధించినటువంటి ప్రభుత్వం కొన్ని పథకాలకు సంబంధించి రేషన్ కార్డులు కావచ్చు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా స్కీమ్స్ ఇలాంటి వాటి గురించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో చిన్న అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి రేషన్ కార్డులకు సంబంధించి. త్వరలోనే రేషన్ కార్డుల సంగతికి సంబంధించి పాత కొత్త రేషన్ కార్డులు ఏదైతే ఉన్నాయో వాటికి రెండు కలిపి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నారట. స్మార్ట్ కార్డుల రూపంలో ఉండను, దీనిపైన క్యూఆర్ కోడ్ ప్రత్యేకంగా ఉండబోతుంది. ఇక రేషన్ కార్డు నుంచి రెండు రకాలుగా ఉంటాయని చెప్పేసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. దారిద్ర్య రేఖను దిగువన ఉన్న వారికి బీపీఎల్ కార్డు, దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న వారికి ఏపీఎల్ కార్డు ఇచ్చే ఆలోచనలో ఉన్నట్లు కూడా పేర్కొంది. ఇప్పటికే రాష్ట్రంలో రెండు పాయింట్ ఎనిమిది కోట్ల మంది రేషన్ కార్డు లబ్ధిదారులు ఉన్నారని తెలిపారు. అర్హులందరికీ ప్రభుత్వం ఆ రేషన్ కార్డు ఇస్తుందని చెప్పడం జరిగింది. కార్డుల తయారీ సంస్థ ఎంపిక టెండర్ అయితే ఇవన్నీ ప్రక్రియ అనేది. సో గతంలో ఆ పింక్ కార్డులు ఉన్న వారికి గ్రీన్ కార్డులు ఇవ్వనున్నారని, తెల్ల కార్డులు ఉన్న వారికి ట్రై కలర్ కార్డులు ఇస్తాయని చెప్పేసి మనకు మూడు రకాల కార్డులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో గుడ్ న్యూస్ చెప్పింది కదా, దరఖాస్తులు తీసుకుంటున్నామని ప్రతి నెల కూడా ఎక్కడ కూడా ఆపకుండా డబ్బులు అనేది ఇస్తున్నామని చెప్పారు కదా. అయితే ప్రభుత్వం లక్షల దరఖాస్తులు అయితే వచ్చాయి. వాటిని వడపోత పోసి అధికారులు తగిన నివేదిక అర్హతలు అయితే జారీ చేయాలని, అందరికీ ఇస్తారా లేదంటే కొంతమందికి ఇస్తారని చాలా మంది ఎదురు చూస్తున్నారు. నివేదిక అనేది రెడీ చేసే విధంగా అధికారులకు ఆదేశాలు అయితే వచ్చాయట. తప్పనిసరిగా బడ్జెట్ లో అనేది ఈ నివేదిక పొందుపరిచి పాత వారితో పాటు కొత్త వారికి కూడా అవకాశం కల్పించాలని ప్రభుత్వం ఈ పద్దును అనేది రెడీ చేయాలని అధికారులకు ఆదేశాలు వచ్చినట్లు మంత్రి సీతక్క గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ఆ తెలంగాణలో ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ చెప్పారంటే రేపు ఒక లక్ష రూపాయల ఖాతాలు అయితే జమ కావడం జరుగుతుంది. ఎవరెవరికి జమ అవుతుంది ఏంటి అనేది చట్టాలు వచ్చి ప్రభుత్వానికి సంబంధించి బేస్మెంట్ ఏదో కట్టుకోవాలి ఆ నిబంధనల ప్రకారం చెప్పారు. యాప్లో పంచాయత్ సెక్రటరీ పూర్తిగా రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించి ఎవరైతే యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారికి మాత్రం డబ్బులు అనేది రేపు అయితే జమ కావడం జరుగుతుందండి. ఆసరా పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం ఈ నెల పదిహేను పదహారు తారీఖులో బడ్జెట్ అయితే పెట్టబోతున్నారు. ఒకవేళ ప్రభుత్వం పద్దు చేర్చినట్లయితే తప్పనిసరిగా కొత్త పెన్షన్లు పాత పెన్షన్ల పెంపు కూడా రెండు ఒకసారి ప్రభుత్వం ఈ నెల చివరాఖరి నుంచి డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేయాలని ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే అందుతున్నాయండి.